Start చేద్దామా? జెనీ, కళ్ళు మూసుకో. Take a deep breath. Focus on the darkness. ఈ టికింగ్ శబ్దం వినపడుతుందిగా, దాని మీద కాన్సన్ట్రేట్ చేయి. ఇప్పుడు నీకు నిద్ర రావచ్చు. Don't fight it. అలాగే రిలాక్స్ అవ్వు. ఇప్పుడు నేను ఇలా చిటికేస్తే నేను అడిగే ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాలి. ఓకే? మళ్ళీ ఈ శబ్దం వినిపిస్తే నువ్వు కళ్ళు తెరవాలి. ఇది ఓ ఆన్ ఆఫ్ స్విచ్ అని మైండ్లో ఉంచుకో. అలాగే ఫాలో అవ్వు. జెన్నీ, ఈ ఊరికి రావడం నీకు ఇష్టం లేదా? పాత చోటికి వెళ్ళాలనిపిస్తుందా?
మొదట్లో నాకు నచ్చలేదు. ఆ తర్వాత నాన్న ఇక్కడ ఉండడానికి రీజన్ చెప్పి కన్విన్స్ చేశారు. ఇప్పుడు ఈ చోటు, పక్కింట్లో క్రిష్, ఈ చలి అన్నీ నాకు చాలా నచ్చాయి.
అన్నీ నచ్చినప్పుడు ఎందుకు ఆ కొండపైకి వెళ్ళావు?
నేనెప్పుడు వెళ్ళాను?
ఆ రోజు కొండ మీదకి వెళ్ళి ఎందుకు అందరినీ భయపెట్టావు?
లేదు, నేను వెళ్ళలేదని చెప్తున్నానా?
అయితే పోయిన వాళ్ళతో నేను మాట్లాడొచ్చా? ఎందుకు సైలెంట్గా ఉన్నావు? అడిగేది నిన్నే, చెప్పు.
జెనీ,
ఇది నా చోటు, ఇక్కడ ఎవరూ ఉండకూడదు.
ఇది చెప్పడానికి నువ్వెవరు?
తన పేరు.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
చిందిన రక్తాన్ని తుడుచుకుంటున్నాను.
Jenny, Jenny, Jenny,
Jenny, doctor, Jenny.
Jenny, Jenny, listen to me, relax.
ఏం లేదమ్మా. Jenny, doctor.
Wake up Jenny.
నేనేం చెప్పాను నాన్న?
మీ ఫ్యామిలీ ప్రీస్ట్ ఎవరన్నా ఉన్నారా?
ఫాదరా? ఎందుకు?
చెప్తాను.
మేము పెంటకాస్టల్ క్రిస్టియన్స్. ఈ లోకల్ చర్చ్లో ఫాదర్ జోషో అని ఒకరున్నారు.
మనం ఇప్పుడు జెన్నీని కాపాడాలంటే ఆయన హెల్ప్ మనకు అవసరం.
Earth to earth, ashes to ashes, dust to dust. In sure and certain hope of resurrection on the last day, into your hands, O merciful Savior, we commend your servant and we commit the body to the ground. Blessed peace of everlasting rest in the in the company of the glorious company of saints of light. Amen. ప్రసాదం ఇవ్వడం మాకలవాటు, కానీ ఈ రోజు ప్రసాదే మమ్మల్ని చూడ్డానికి వచ్చారు. What can I do for you sir?
<laughs> Paul కూతురు జెన్నీకు ఎక్సార్సిజం చేయాలి.
Exorcism? బిడ్డ ఒంట్లో దయ్యం ఉందా?
ఆమె ప్రొఫెషనల్ సైకాట్రిస్ట్. జెన్నీ లోపల ఖచ్చితంగా ఏ దెయ్యమూ లేదు.
అప్పుడు నేనెందుకు?
జెన్నీ నిజంగానే సంతోషంగా లేదు. వాళ్ళ అమ్మ చనిపోవడం తను జీర్ణించుకోలేకపోయింది. తన మనసులో ఏవేవో ఊహించుకోవడం మొదలుపెట్టింది.
అది తను ఎంతగా నమ్ముతుందంటే ఏది నిజం ఏది కల్పనో జెన్నీ నిర్ణయించుకోలేకపోతుంది. తను ఇక్కడ చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది. ఇదంతా ఎలా హ్యాండిల్ చేయాలో తెలియకుండా తనలో లీజింగ్ అనే ఓ చైనీస్ దెయ్యం ఉందని ఊహించుకుంటోంది. ఎందుకు లీజింగ్ అంటే బుక్లో చదివి ఉండొచ్చు, సినిమాలో లేదా ఇంటర్నెట్లో చూసుండొచ్చు, మొదట్లో బోరు కొట్టి కూడా ఇదంతా మొదలెట్టుండొచ్చు. ఇప్పుడు లీజింగ్ మిమ్మల్ని ఇంట్లోంచి తెరమేయాలని చూస్తుందని తను నమ్ముతుంది.
Doc doc one second. మేమిద్దరం క్లియర్గా విన్నాం, తను చైనీస్లో మాట్లాడింది.
నేను గూగుల్ ట్రాన్స్లేట్లో చెక్ చేశాను.
గూగుల్ ట్రాన్స్లేట్ జెన్నీ తనను తానే ఏమార్చుకుంటోంది. Classic psychosomatic behaviour. So ఊరికే ఓ ఫేక్ ఎక్సార్సిజం చేసి మనం తనని ఏమార్చి దీనికంతా ఓ ముగింపివ్వాలి.
మెడిసిన్లో వేరే ట్రీట్మెంటే లేదా?
ఈ ఫేక్ ఎక్సార్సిజం కూడా ఓ ట్రీట్మెంటే పాల్. అప్పుడే జెన్నీ తనలోంచి లీజింగ్ బయటికి పోయిందని నమ్ముతుంది.
నేను ఎగ్జార్సిజం ప్రొసీజర్ని పూర్తిగా చేస్తాను. మీరు ట్రీట్మెంట్ అని అండి లేదా ఎక్స్పెరిమెంట్ అని చెప్పుకోవచ్చు. నేను అది బ్లెస్సింగ్ అనే నమ్ముతాను. Don't worry, our child will be all right.
ఈ ప్లాన్, ఈ దెయ్యాన్ని తరమడం, I just don't get it.
మనం చేసేదంతా జెన్నీ మంచి కోసమే Krish.
Doctor Prasad, psychiatrist, man of science, మీ ప్రొఫెషన్కి మీరు చేయబోదానికి ఏదైనా సంబంధం ఉందా?
రే బ్రెయిన్ సర్జన్, నువ్వు తల్లో రంధ్రం చేసి బుర్రకు మాలిష్ చేసేవాడివి. నీకు నా మెథడ్స్ మీద డౌటా?
డౌటే డాక్. ఇది ఫేక్ ఎక్సార్సిజమేగా, మళ్ళీ ఎందుకు ఒరిజినల్ ఫాదర్ని తీసుకొచ్చారు?
యప్, జెన్నీ కోసం క్రిష్. తను నమ్మాలిగా. నమ్మేవాడు వెధవైనా కూడా తన నమ్మకమే తనకంతా.
Different rules for different fools.
<laughs>
Good morning doctors.
Morning.
మా అమ్మ అప్పుడప్పుడు చెప్పేది, దీపం వెలిగించాలంటే తైలం ఉంటే చాలు, కానీ వెలుగు కావాలంటే నమ్మకం ఉండాలి. నమ్మకం.
Shall we?
అంతా సర్దుకుంటుందమ్మా.
లిజీ ప్లీజ్, మీరు ఇక్కడే ఉండండి. కర్నల్, వీళ్ళని చూసుకోండి.
Okay doctor, కూర్చోమ్మా.
Paul,
అవి రెడీ?
యా.
ప్లీజ్.
నాన్న, ఎవరైనా?
మనమిద్దరూ ఎప్పుడూ కలవలేదు. నా పేరు Pastor Joshua. How are you Jennifer?
జెనిఫరా? అందరూ నన్ను జెన్నీ అని పిలుస్తారు.
జెన్నీ.
ఎందుకు ఇలా అందరూ నా చుట్టూ నుంచున్నారు? నాకు భయంగా ఉంది.
ఆ రోజు అక్కడ మాట్లాడినట్టు ఈ రోజు ఇక్కడ మాట్లాడదాం, అంతే, సరేనా?
సరే, అయితే ఏం చేయబోతున్నా?
ఆ రోజు ఒంటి మీద రక్తం తుడుచుకున్నావే, ఎవరి రక్తం? ఎవరిని చంపొచ్చావు?
ఏం మాట్లాడుతున్నారు డాక్టర్? నాకేం అర్థం కావట్లేదు.
నీతో మాట్లాడట్లేదు జెన్నీ. లీజింగ్, ఇప్పుడు నువ్వు మాట్లాడుకుంటే పాస్టర్ జాషువా నిన్ను బయటికి పంపే పని మొదలు పెడతారు. తర్వాత నువ్వు జెన్నీ ఒంట్లో దూరి ఏం సాధించాలనుకున్నావో అది సాధించలేవు.
Jenny.
Paul, భయపడకండి.
మీరు స్టార్ట్ చేయండి.
Lord the Father in heaven, Lord the Father in heaven, Lord the Father in heaven, the most merciful, bless you. Have mercy upon us, O wicked spirit. Release this gentle soul unto our Lord. Behold the cross of the Lord. Flee, bands of enemies. We drive you from us, whoever you may be. Unclean spirits, in the name of Jesus Christ, our God and Lord, we confidently undertake to repulse the attacks and deceits of the devil. The Lord's enemies are scattered as smoke driven away. All satanic powers.
Pastor, do something.
Paul, తను మన జెన్నీ కాదు, ఇది ఇంకేదో. ఇక జెన్నీని కాపాడడం నా బాధ్యత. All infernal invaders, all wicked legions, all assemble. God arises, his enemies are scattered, and those who hate him flee before him. As wax melts before fire, so the wicked perish at the presence of God. All wicked legions. Doctor Prasad, వెంటనే ఓ తాడు తీసుకోనండి. Doctor Prasad, Krish. God arises, his enemies are scattered. Those who hate him flee before him. A smoke is driven away. As wax melts before the fire, so the wicked perish at the presence of God. Behold the cross of the Lord.
Doc!
Flee, bands of enemies.
Doc!
The Lion of the tribe of Judah, the offspring of David, has conquered.
Doc, help me! Doc!
May thy mercy, Lord, be upon us. As great as our in thee we are fleeing. Doctor Prasad! Doctor Prasad!
No Jenny, come on Krish.
I command you, unclean spirit, whoever you are, along with all your minions now attacking this servant of God. God, the Father of our Lord Jesus Christ, heed my prayer. The Lord be with you. I adjure you, ancient serpent, unto our Lord. In the name of our Lord and God, I adjure you to depart forthwith in fear from this servant of God.
I adjure you, ancient spirit, by the judge of the living and of the dead, depart forthwith from this servant of God. Behold this, the cross of our Lord. We drive you from us, whoever you may be, all who are waiting concerning themselves in the name of
The girl will die.
Jennifer?
జెనిఫరా? అందరూ నన్ను జెనీ అని పిలుస్తారు. నానా?
Jenny. Jennifer. Est Deus. Oh Lord, have mercy.
Krish, Krish, get up, Krish, Krish,
Jenny, are you okay? Jenny, are you okay?
Krish, you're all right?
Is life.
Vitals are stable, pulse is consistent. Dressing రేపు మార్చండి, ఎవ్రీ టూ అవర్స్ మానిటర్ చేయండి. ఓకే?
డాక్టర్, ఏదైనా స్పెషల్ సర్జరీ ఉంటే వెంటనే ప్రొసీడ్ అవ్వండి. ఎంత ఖర్చు అయినా మేము ఏర్పాటు చేస్తాం.
నేను ముందే చెప్పాను కదా సార్, కోమాలోంచి బయటకు వచ్చేంతవరకు ఆపరేషన్ చేయలేమని. నర్స్ రిపోర్ట్స్ ఫైల్ చేసి మీరు వార్డ్కి వెళ్ళండి. I'll come.
We need your touch. We wait on you. You are our saviour, our friend and our hope. Amen.
వాళ్ళంతా రాత్రి పగలు ప్రే చేస్తున్నారు.
వాళ్ళు ఆయన కోసం కనీసం ప్రే అయినా చేయగలరు. నేనేం చేయగలను? గిల్టీ కాన్షియన్స్, ఎందుకు ఆయన్ని ఇన్వాల్వ్ చేశానా అని మనసు తొలిచేస్తోంది.
మాకు అంతే గిల్టీగా ఉంది డాక్టర్. అంతా అమ్మాయి కోసమేగా. Don't worry.
ఇంట్లో ఎలా ఉన్నారు?
జెన్నీ నార్మల్ అయింది. నేను పాస్టర్ని చూసి బయలుదేరుతాను.
క్రిష్, నేను చివరిగా పాస్టర్ జాషువాను చూసినప్పుడు ఆయన కళ్ళల్లో ఏదో తెలియని భయం కనపడింది. నువ్వు నోటీస్ చేశావా?
లేదే.
నాకు ఇందులో వేరే ఏదో ఉందని అనిపిస్తోంది.
డాక్, పాల్ చెప్పింది విన్నారుగా, జెన్నీ నార్మల్ అయింది.
కరెక్ట్. మనం తెలుసుకోవాల్సిందంతా తెలుసుకున్నామా? సరైన ప్రశ్న అడిగినప్పుడే సరైన సమాధానం.
అందుకు ఆయన కోమాలోంచి బయటపడాలిగా.
ఆయన కళ్ళు తెరిచేంత వరకు వెయిట్ చేయడం కుదరదు క్రిష్.
అంత తెలిసేంతవరకు వదలరన్నమాట. ఏం చేద్దామో చెప్పండి. I'm with you.